బిగ్ రిలీఫ్. అమల్లోకి కొత్త రూల్స్, భారీ మార్పులు ఇవే. పీఎఫ్ అకౌంట్ ఉన్నవారికి కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. పీఎఫ్ త్రీ పాయింట్ జీరో పేరుతో కొత్త రూల్స్ను అమల్లోకి తెచ్చింది. పీఎఫ్ బ్యాలెన్స్ విత్డ్రా విషయంలో అనేక వెసులుబాటు కల్పిస్తుంది. గతంలో ఉన్న కఠిన నిబంధనలు ఇప్పుడు తొలగించి విత్డ్రాలు మరింత సులభతరం చేసింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే పీఎఫ్ ఖాతాదారులకు ఈ ఏడాది ఒక వరమే అని చెప్పుకోవచ్చు. దీని విషయంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో అనేక చరిత్రాత్మక మార్పులు తీసుకొచ్చింది. పీఎఫ్ అకౌంట్లోని సొమ్మును సులువుగా విత్డ్రా చేసుకోవడంతో పాటు గతంలో వీటిపై ఉన్న లిమిట్స్ను కూడా సవరించింది. దీంతో పీఎఫ్ డబ్బులు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏటీఎం కార్డులు, యూపీఐ ద్వారా తీసుకునేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుండగా వచ్చే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి తీసుకురానుందని తెలుస్తుంది. పీఎఫ్కి సంబంధించిన కొత్తగా కేంద్రం చేసిన మార్పులేంటో మనం ఇక్కడ చూద్దాం. విత్డ్రాలపై లిమిటు ఎత్తివేత. గతంలో ఉద్యోగం మానేసిన ఒక నెల తర్వాత పీఎఫ్ బ్యాలెన్స్లోని డెబ్బై ఐదు శాతం సొమ్మును తీసుకునే అవకాశం ఉండేది. ఇక మిగిలిన ఇరవై ఐదు శాతం నగదును తీసుకోవాలంటే రెండు నెలల వరకు ఆగాల్సి వచ్చేది. ఇక గతంలో ఉద్యోగం మానేసిన రెండు నెలల తర్వాత పెన్షన్ మనీ తీసుకునే వెసులుబాటు ఉండేది. కానీ ఇప్పుడు ఉద్యోగం మానేసిన వెంటనే పీఎఫ్ బ్యాలెన్స్లోని డెబ్బై ఐదు శాతం సొమ్మును తీసుకోవచ్చు. ఇక పన్నెండు నెలల తర్వాత మిగతా మొత్తం విత్డ్రా చేయొచ్చు. పెన్షన్ విషయంలో మార్పులు. గతంలో ఉద్యోగం మానేసిన రెండు నెలల తర్వాతనే పెన్షన్ మొత్తాన్ని తీసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు మూడు సంవత్సరాల తర్వాత మొత్తాన్ని తీసుకునే విధానం అమల్లోకి తెచ్చారు. పదవీ విరమణం ఆదాయం ముందస్తు తగ్గిపోకుండా పెన్షన్ ప్రయోజనాలు కాపాడడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. కంపెనీ మూసివేస్తే గతంలో కంపెనీ మూసివేసిన లేదా ఉద్యోగం నుంచి తొలగించిన ఉద్యోగి వాటా మొత్తం వాటా తీసుకునే వెసులుబాటు ఉంది. ఇప్పుడు బ్యాలెన్స్ మొత్తంలో వెంటనే డెబ్బై ఐదు శాతం తీసుకోవచ్చు. మిగతా ఇరవై ఐదు శాతం ఉంచవలసి వస్తుంది. ప్రకృతి వైపరీత్యాలు అంటూ వ్యాధులు సమయంలో ప్రకృతి వైపరీత్యాలు లేదా కరోనా మహమ్మారి వంటి అత్యవసర పరిస్థితుల సమయంలో డెబ్బై శాతం ఉపసంహరించుకోవచ్చు. అయితే ఇందులో పన్నెండు నెలలు సర్వీస్ కాలం పూర్తి చేసి ఉండాలి. విద్య, వివాహం సమయంలో గత ఏడేళ్ల పాటు సర్వీస్ పూర్తి చేసిన తర్వాత విద్యకు మూడు సార్లు, పెళ్లి కోసం రెండు సార్లు మాత్రమే విత్డ్రా చేసుకునే సదుపాయం ఉండేది. ఇప్పుడు సర్వీసులో ఉన్నప్పుడు విద్య కోసం పది సార్లు, వివాహం కోసం ఐదు సార్లు పాక్షికంగా విత్డ్రా చేసుకోవచ్చు. గతంలో విద్య, వివాహం, ఇతర అవసరాల కోసం విత్డ్రా చేసుకోవాలంటే సరైన ఆధారాలు చూపించవలసి వచ్చేది. కానీ ఇప్పుడు ఎలాంటి డాక్యుమెంట్లు సమర్పించ సమర్పించవలసిన అవసరం లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.